డైట్ చేయాలి అంటే నోట్లో నాలుకని చంపాల్సిన అవసరం అస్సలు లేదు. ఇలా హెల్తీగా, టేస్టీగా, మంచి రిచ్ ప్రోటీన్ ఉండే ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. మెంతి కూర చిన్నగా చాప్ చేసుకొని వేసేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ తురిమినది, పన్నీర్ అయితే నేను ఇంట్లో చేసుకున్నది, జీలకర్ర పొడి, వాము, ఉప్పు, కారం, పసుపు, ఆమ్చూర్ పౌడరు, చాట్ మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పు జొన్న పిండిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ వెజిటబుల్స్లో ఉండే వాటర్ అంతా అయిపోయి కాస్త డ్రైగా అయింది అనిపిస్తే కాస్త వాటర్ వేసుకోవాలి. లేదు ఆ ఆకుకూరలోది సరిపోయింది అనుకుంటే అలాగే ఇలా ఉండలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా బటర్ పేపర్ మీద కాస్త ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా పల్చగా ఒత్తేసుకొని పాన్ మీద వేసేసేయడమే. నెయ్యి are butter ఇలా దేనితోనైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ కాల్చుకొని తీసేయడమే, అంతే. ఇది ఏ పికిల్తో అయినా పెరుగుతో అయినా తినేసేయచ్చు. టేస్ట్కి టేస్టీగా ఉంటుంది, హెల్త్కి హెల్తీగా ఉంటుంది. ఇంకా వీటి టెక్స్చర్ అయితే సాఫ్ట్గా చపాతీల్లా ఉన్నాయి. జొన్న పిండితో జొన్న రొట్టెలు ఇష్టం లేని వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకొని తినే.